సార్ నమస్తే సార్. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు, ఈ 5 ఏళ్ల పరిపాలనలో 99% హామీలు పూర్తి చేశాను, అలాగే నాకు ఎలాంటి రిగ్రెట్స్ లేవు అని చెప్పి మాట్లాడుతున్నారు. సో నిజంగా ఆయన ఇచ్చిన హామీలు తీర్చారు అనుకోవచ్చు అంటారా? ఆయన రిగ్రెట్స్ లేవు అని చెప్తున్నారు కదా, ఏం చెప్తారు అసలు?
ఆయనకి రెగ్యులేషన్ లేవంటే రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రెగ్యులేషన్ లేవంటే ఆయనకి ఏమి నొప్పి ఉంటుందండి? ఆయన చక్కగా అంతా నింపుకున్నాడు, అవినీతిమయం అంతా చేసేసి ఎలా దోచుకోవాలో ఎలా దాచుకోవాలో అన్నీ చేసుకున్నాడు. ఆయనకి ఇంకెందుకు నొప్పి ఉంటుంది? రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నారు, రాష్ట్రం అనుభవిస్తుంది. దానివల్ల ఆయనకి ఇంకేముంటుంది? ఆయన చాలా ఈజీగా చక్కగానే చెప్పాడు. ఆయన ఇప్పుడు ఆయనకు బాధ అనేది లేదు, రాష్ట్రం ఎలా పోతుంది అనేది బాధ అనేది లేదు కాబట్టి ఆయన చక్కగా చెప్పాడు. ఆయన చెప్పింది మాత్రం మంచిదే. ఎందుకంటే ఆయనకి దెబ్బ తగిలితే కదా ఆయనకు నొప్పి రావడానికి. రాష్ట్రానికి దెబ్బ తగిలింది, రాష్ట్ర ప్రజలకు దెబ్బ తగిలింది, రాష్ట్ర భవిష్యత్తు పోయింది. దీనివల్ల ఏంటంటే ఆయనకు నొప్పి ఏం లేదు. ఇది మాత్రం చక్కగానే చెప్పాడు, ప్రజలకు వివరించినట్టే చెప్పాడు, బాగానే ఉంది.
అదే అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చాను, 99% పూర్తి చేశాను అని చెప్పి కూడా ఆయన చెప్తున్నాడు ఈ రోజున. ఏమంటారు దానికి?
99% పూర్తి చేశాను, 1% పూర్తి చేదే మందు మద్యపాన నిషేధం అనేది గల ఒప్పుకుంటున్నాడు కదా. 90% హామీలు పూర్తి చేశానని అంటే ఎక్కడండి హామీలు పూర్తి చేశాడు? ఏ హామీలు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల కోరికలను ఏమీ తీర్చలే. అలాగైతే ఈ మధ్యన రోడ్ల మీదకి ఎందుకు వస్తారు వాళ్ళందరూ? అంగన్వాడీ కానించి, ఆశా వర్కర్ కానించి, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానించి, ప్రభుత్వ ఉద్యోగులు కానించి మొత్తం ఇదంతా ఈ 2-3 సంవత్సరాల్లో విపరీతమైన విప్లవాలతో రోడ్ల మీదకి వచ్చి అనేక రకాలైన కేసులు పెట్టుకున్నారు. అది 99 హామీలు పూర్తి చేసిన ఆయన చెప్తే ఎలాగైపోద్ది? ప్రజలు సంతృప్తికరంగా ఉండాలండి. ప్రజలు తృప్తిగా సంతృప్తికరంగా ఉంటేనే నువ్వు హామీలు నేను నెరవేర్చానని వాళ్ళ ఫీలింగ్ మీకు తెలిస్తేనే నువ్వు తృప్తిగా ఉండాలి. అంతా కర్త కర్మ క్రియ నియంతలా నువ్వే వాడుకొని నువ్వే చేసుకొని అన్నీ నేనే చేసుకొని నాకు ఇంక పర్వాలేదు అన్నట్టయితే ఒకటి మాత్రం వాస్తవం. ఫస్ట్ మీరు అడిగిన ప్రశ్న ఒకటి మాత్రం వాస్తవం ఏదంటే, ఆయన నేను తృప్తిగానే ఉన్నాను, రాష్ట్రం బాగానే చూసుకున్నాను అంటే తృప్తిగానే ఉన్నాడు, అవినీతిమయం చేశాడు, ఎలా దాచుకోవాలో ఎలా దోచుకోవాలో అన్నీ చేసుకొని తృప్తిగానే ఉన్నాడు అనేది మాత్రం వాస్తవం.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా సిద్ధం అని అంటున్నారు కదా. ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం 175 ఎమ్మెల్యేలతో పోటీ చేయడానికి. ఈరోజు తెలుగుదేశం కానీ జనసేన కానీ భయపడుతున్నారు, అసలు ముందు అభ్యర్థులను ప్రకటించుకోవడానికి దిక్కులేదు వాళ్ళకి అని చెప్పేసి సవాళ్ళు చేస్తూ ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
మేము సిద్ధంగా ఉన్నామంటే ఆయన సిద్ధంగా లేనంటే మాత్రం ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ పెట్టడం మానుతుందండి. మేము సిద్ధంగా ఉన్నామని ఆయన చెప్పడం ఏంటంటే, ఎలక్షన్ టైం వచ్చింది, 5 సంవత్సరాలు నీ పాలన పూర్తయిపోవచ్చింది ఇంకో 2 నెలల్లో, మీరు సిద్ధంగా లేమంటే మాత్రం ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోదు కదా. అందుకనే ఏంటంటే సిద్ధంగా ఉన్నామని ఆయన చెప్పడం ఏంటంటే, సిద్ధంగా ఆయన ఉండండి, రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జనసేన తెలుగుదేశం పొత్తుతో యావత్ రాష్ట్రం మొత్తం మీద విపరీతమైన ప్రజాదరణతో ఈరోజు అనేక రకమైనటువంటి బహిరంగ సభలు చేసుకుంటూ ఉంటున్నాయి కాబట్టి మీకు భయం అనేది పుడుతుంది. వాళ్ళకి లేదని మీరు చెప్తే ఎలాగవుతుంది? అది మాత్రం వాస్తవం కాదని నేను చెప్తున్నా.
అదే. అంటే ఈరోజు కేశినేని నాని గారు కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండి మొన్నటి వరకు కూడా ఈరోజు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు నన్ను మోసం చేశాడు, ఇంత పచ్చి మోసగాడని నాకు ఇప్పుడే తెలిసిందని చెప్పి కానీ ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. అంటే మరోపక్క ఆయన దగ్గర కొంతమంది ప్రతిపక్ష పార్టీలు కానీ అధికార పక్ష పార్టీలు విమర్శించడానికే ఉన్నారని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు కేశినేని నాని గారు ఆ మాటలు చెప్పడం మాకే కాదండి, యావత్ రాష్ట్ర ప్రజలు కూడా చూస్తున్నారు. అసలు కేశినేని నాని గారు ఒకప్పుడు ప్రజారాజ్యంలో ఆర్థికంగా చాలా ఇబ్బంది దెబ్బతిని ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన గుర్తించి ఆయనకి విజయవాడ పార్లమెంటు సీట్ ఇచ్చి ఆయనకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కేశినేని నాని అంటే ఏంటో తెలుగుదేశం పార్టీ చూపించింది. కేశినేని నాని అంటే ఏంటో తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టింది ఆయన. మేమే కాదు, ఎవరైనా చెప్పగలరు విజయవాడ పార్లమెంట్లో. కేశినేని నాని గారికి రతన్ టాటా లాంటి పారిశ్రామికవేత్తల దృష్టిలో కేశినేని నాని అంటే చూపించింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు అని అంటే ఆయన చెప్పితే ప్రజలు కూడా వినడానికి సిద్ధంగా. వాస్తవ పరిస్థితులు మేము చెప్తున్నాం, ఆ వాస్తవాన్ని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కాబట్టి కేశినేని నాని చెప్పింది మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నామని చెప్పడానికి కూడా నాకు బాధగానే ఉంది.
అంటే ఇక్కడ ఆయన కోసం నేను 2000 కోట్లు ఖర్చు పెట్టుకున్నాను, నా సొంత ఆస్తులు అమ్ముకున్నాను అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
ఏమైనా 2000 కోట్లు ఖర్చు పెట్టాడో, 1,00,000 కోట్లు అవినీతి చేశాడో, 1,00,000 కోట్లు కబ్జాలు చేశాడో అవన్నీ మనకేం తెలుసు. ఆయన ఓపెన్ మైండ్ 2000 కోట్లు దేనికి ఖర్చు పెట్టాడు, అవి అయితే ఎలా ఖర్చు పెట్టాడు అనేది మాకైతే అర్థం కావట్లేదు. ఆయన చెప్పింది మనం వినడమే తప్ప.
అదే. అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో రైల్వే జోన్ గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి. ఈరోజు కేంద్ర మంత్రి గారు స్పష్టంగా చెప్తున్నారు, మేము విశాఖ రైల్వే జోన్ ప్రకటించాము, డిపిఆర్ మొత్తం రెడీ అయిపోయింది, రాష్ట్ర ప్రభుత్వాన్ని భూమి అడిగితే ఇంతవరకు మాకు ఎటువంటి భూమి కూడా ఇవ్వలేదు, 53 ఎకరాలు అవసరం అయ్యిందని చెప్పి కూడా దాదాపు ఎన్నో నెలలు అవుతుంది ఇంతవరకు పట్టించుకోలేదని చెప్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ ప్రకటించడానికి అదే ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ఇవ్వలేదు. ఇంకెక్కడుందో మిగిలి ఉందండి ల్యాండ్ ఇవ్వటానికి. మొత్తం అంతా కలిపి విశాఖపట్నం మొత్తం కబ్జాదారులతోనే నిండిపోయి ల్యాండ్ మరి లేదని అంటున్నారంటే కబ్జాదారులతో నిండిపోయి మొత్తం విశాఖపట్నాన్ని ఆక్రమించేశారు. ఎంతవరకు ఉండాలో అంతవరకు చీల్చి చెండాడేసి మొత్తం అంతా దోచుకున్నారు. మరి ఈరోజు బీజేపీ వాళ్ళు అలాగ అంటున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమే కారణమని వాళ్ళు చెప్పగలుగుతున్నారు.
అదే. అంటే ముఖ్యంగా ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో కూడా దాదాపు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇవ్వడం చూస్తాం మనం అధికార పార్టీ వాళ్ళు. ఈరోజు ఆయన సవాలు చేయడం ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని దమ్ముంటే ఇక్కడ పోటీ చేయండి, నేను ఈరోజు 25,000 మెజార్టీతో గెలుస్తాను ఈ నియోజకవర్గం నుంచి, జగన్ గిఫ్ట్ ఇస్తాను అంటున్నారు. ఏం చెప్తారు?
అదే చాలా హాస్యాస్పదమైన మాటలు. పాపం వెల్లంపల్లి గారు రాజకీయ అనుభవం ఎక్కువ తక్కువ అయితే నాకు తెలియదు, కానీ వెల్లంపల్లి గారు ఫస్ట్ ఆయన పూటకో పార్టీ మార్చే వ్యక్తి. ఆయన ఒకప్పుడు ప్రజారాజ్యంలో ఉన్నాడు, తర్వాత అక్కడ ఎమ్మెల్యే పదవి అనుభవించాడు, తర్వాత అక్కడ ఎత్తేసిన తర్వాత ఏం చేశాడంటే బీజేపీలోకి వచ్చాడు. ఆయన గుంటకాడ అదే గుంటనక్కలాగా ఎదురు చూసే వ్యక్తి ఆయన. ఎలాగంటే ఎక్కడ నాకు అవకాశం దొరికిద్ది, ఎక్కడ నాకు మంచి నేను దాచుకోవడానికి దోచుకోవడానికి అవినీతి చేయడానికి నాకు ఎక్కడ వీలు ఉంటుందని ఎప్పుడు 24 గంటలు ఆలోచించే వ్యక్తి ఎల్లంపల్లి గారే. ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి అయితే మాత్రం కాదు ఆయన. ఎలాగంటే ఇప్పుడు నిన్నటి వరకు పశ్చిమ నియోజకవర్గంలో ఒక మంత్రిగా పనిచేశాడు, రాష్ట్ర మంత్రిగా పనిచేశాడు, దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేశాడు. పశ్చిమ నియోజకవర్గంలోని అనేక రకాలైన గొడవలు, ఇంకెందుకంటే మొన్న కార్తీక వన సమారాధన నాడు వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వనభోజనాలు పెడుతుంటే వాళ్ళ సామాజిక వర్గానికి చెందినవన్నీ చాలా హింసించాడు ఆయన. ఆ వనభోజనాలు పెట్టుకొనివ్వకుండా, ఆ స్థలాన్ని చూపించనివ్వకుండా పోలీసులతో చాలా అల్లర్లు సృష్టించారు. ఈ మధ్య మీరు కూడా చూసే ఉంటారు. ఆయన అక్కడ చూడకన్నా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారి మీద 25,000 ఓట్లు గెలుస్తానంటే మరి ఆయన గుద్దుకుంటాడేమో మరి మాకైతే తెలియదు. కానీ ప్రజలు మాత్రం వెల్లంపల్లి శ్రీనివాసరావు అంటే ఏమైతే బోండా ఉమా గారికి వెల్లంపల్లి శ్రీనివాస్కి ఎక్కడ ఆకాశానికి నేలకు ఉన్నంత తేడా ఉందో అదైతే ఆయన హాస్యాస్పదంగానే ఉన్నాయి ఆయన మాటలు.
సార్ అంటే ఇక్కడ ఈ నియోజకవర్గం సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారి టికెట్ లేదు, వంగవీటి రాధాకృష్ణారు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఏమంటారు దానికి అసలు?
ఇప్పుడు బోండా ఉమా గారికి టికెట్ లేదు, రాధాబాబుకి టికెట్ ఆరోపణలు అంటే కొంతమంది పని కట్టుకొని ఏం చేస్తున్నారంటే బోండా ఉమా గారికి వంగవీటి రాధా గారికి చంద్రబాబు నాయుడికి ఒక క్లారిటీ ఉంది. వాళ్ళ రాజకీయ భవిష్యత్తులు ఏంటో వాళ్ళ క్లారిటీ మీద ఉన్నారు. మధ్యలో కొంతమంది శక్తులు ఏం చేస్తున్నాయంటే బోండా ఉమా గారికి వంగవీటి రాధా గారి వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు సృష్టించడానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు. అది ఆల్రెడీగా వీళ్ళు పెట్టే పుకార్లు మాత్రం అయితే మాత్రం ప్రజలకు అర్థమైపోయింది.
అదే ఎలా ఉంటాయి అంటారు ఎన్నికలు అనేవి? అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ 2 సీట్లు ప్రకటించారు, చంద్రబాబు నాయుడు గారు 2 సీట్లు ప్రకటించారు. సో ఈసారి ఎన్నికలు అనేవి ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఈసారి ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం కూటమి ప్రభంజనం అసలు అద్భుతంగా వేచబోతుంది. చక్కగా జనసేన తెలుగుదేశం ప్రభుత్వాలు ఏర్పాటు చేయబోతేనే అది అంత ముందుగానే ప్రజలు మ్యాండేటరీ ఇచ్చేశారు. చాలా చక్కగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని గాడిలో పెడతారు. దెబ్బతిన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టి రాష్ట్రం అభివృద్ధి దిశగా సంక్షేమ దిశగా చక్కగా పరుగులు తీస్తారనే పూర్తి నమ్మకం. సూపర్ 6 అనే పథకాలు కూడాను ప్రజలకు బాగా తెలియపరుస్తున్నారు. చాలా చక్కగా నడుపుతారనే పూర్తి విశ్వాసము నమ్మకం అయితే ఖచ్చితంగా మాకు ఉందని మేము, నేనే కాదు రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు.